ఈ నెల 21 ఆదివారం అమావాస్య అయితే వచ్చిందండి. దీన్నే మనం మహాలయ అమావాస్య అని చెప్పి అంటూ ఉంటామన్నమాట. ఈ నెల 21 అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో కనుక ఇది ఒక్కటి పడేస్తే చాలు, 2 నిమిషాల్లో దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీరు ఏ పని చేసినా కూడా మీకు అస్సలు తిరుగుండదనమాట. ఈ యొక్క అమావాస్య గ్రహణంతో పాటు కూడి వస్తుంది అని చెప్పి మనకి చాలామంది కూడా చెప్తూ ఉన్నారు. ఎంత చెప్పినప్పటికీ కూడాను ఆ యొక్క గ్రహణం ఎఫెక్ట్ అనేది ఈ యొక్క అమావాస్యకు మన భారతదేశంలో అయితే ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ముఖ్యంగా ఆ యొక్క గ్రహణం ఎఫెక్ట్ అనేది లేకపోయినప్పటికీ కూడాను ఈ అమావాస్య మాత్రం చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకు ఇంత ప్రత్యేకమైనది అన్న విషయానికి వస్తే మనకిది 57 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాలయ అమావాస్య. అమావాస్య అంటేనే పరిహారాలకి పెట్టింది పేరు. ఈ యొక్క అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు ఎంతో శక్తి ఉంటుంది అని చెప్పి మన పెద్దలు పురాణాల్లోనే చెప్పారు. కాబట్టి మీరు కనుక కొన్ని నియమాలతోటి నేను చెప్పింది చెప్పినట్లుగా కనుక చేసినట్లయితే ఏది కూడా మీకు ఖర్చు లేకుండా వేప చెట్టు మొదట్లో కనుక ఈ ఒక్కటి పడేసి వస్తే చాలు, 2 నిమిషాల్లో మీ యొక్క దరిద్రమంతా కూడా పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. కాకపోతే ఈ పరిహారం అనేది కొన్ని నియమాలతో చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన రోజు, చాలా ప్రీతికరమైన రోజు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు బాగా ధనవంతులు, మార్వాడీలు అందరూ కూడా ఒక పండుగలాగా జరుపుకుంటారు. అందుకే వారి దగ్గర అంత ధనం అనేది నిలుస్తుంది. ఈ యొక్క మార్వాడీలు అంత ధనవంతులు అవ్వడానికి కూడా సీక్రెట్ అనేది ఇదే. అమావాస్య రోజు వారు అమావాస్య గడియలలో సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు జరిపించుకుంటూ ఉంటారు. అయితే మనం అటువంటివన్నీ కూడా చేసుకునే శక్తి కొంతమంది దగ్గర ఉండదు, అది కొంత ధనంతో కూడుకున్నది. కానీ ఇప్పుడు నేను చెప్పినట్లుగా కనుక మీరు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు పెద్దలకి తర్పణాలు కూడా వదులుకోవాలండి. ఎందుకు అనంటే కనుక మనకి ఏదైనా మంచి జరిగినా కూడా చెడు జరిగినా కూడా పెద్దల యొక్క ఆశీర్వాదాలు, పెద్దల యొక్క శాపాలు ఉంటాయి అని చెప్పి మనకి గ్రంథాలలోనే రాశారు. ఎందుకంటే పితృదేవతలు మనం పెట్టే తర్పణాల కోసం, అంటే మనం పెట్టే ఆ యొక్క అన్నం ముద్ద కోసం ఎప్పుడు తర్పణాలు వదులుతారా, మాకు పెట్టుకుంటారా పెట్టుకోరా పెద్దల పండుగ వచ్చినప్పుడు అని ఇలా ఎదురు చూస్తూ ఉంటారంట. ఎప్పుడైనా కానీ వారు బతుకున్నప్పుడైనా కానీ మనకి కొన్ని శాపాలు అనేవి అప్పుడప్పుడు కోపం ఆవేశంలో పెడుతూ ఉంటారు. వారి మాట వినకపోయినా కానీ, వారిని మనం ఏదైనా ఒక సందర్భంలో వేధించినా కానీ వారు తట్టుకోలేని బాధ అనేది మన ద్వారా అనుభవించినప్పుడు, అరే నువ్వు నన్ను ఇంత బాధ పెడుతున్నావు, ఈ యొక్క శాపం అనేది నీకు తరతరాలుగా తగులుతుందిరా, బిడ్డ బిడ్డ తరాలు అనుభవిస్తారురా అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు. వారు ఏదో జరిగిపోవాలి అని చెప్పి, మనకు అన్యాయం జరగాలి అని చెప్పి పెద్దలు ఈ మాట అనకపోయినప్పటికీ కూడాను ఆ కోపం, ఆ బాధ అనేది వారి నోటి వెంట ఆ మాట పలికేలా చేస్తుందన్నమాట. అలా ఆ మాట అనేది ఒక శాపంగా మారి మన తరతరాలను పట్టి పీడిస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ ఆ కోపం అనేది తగ్గిన తర్వాత అయ్యో అనవసరంగా అన్నానే, అనవసరంగా నోరు జారానే అని చెప్పి పెద్దలు బాధపడిన సందర్భాలు కూడా చాలామంది ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క శాపాలు అనేవి మనకి, అంటే పిల్లలకి ఎవరికైతే ఉంటాయో వారికి పితృశాపాలుగా తగిలి ఇప్పుడు పడుతున్న కష్టాలకు, బాధలకు అవి కూడా ఒక కారణం అనేది అవుతాయన్నమాట. కాబట్టి అటువంటి పితృశాపాలను తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య రోజు తర్పణాలు వదులుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం అన్న విషయం తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఈ అమావాస్య రోజు మీరు చక్కగా కూడా ఈ యొక్క నియమాలను పాటించండి. ఉదయాన్నే నిద్ర లెగవండి, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఆ రోజు తలంటు స్నానం చేయండి. తలంటు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. ఇక మిగతా రంగులు ఏవైనా వేసుకోవచ్చు, కానీ నలుపు రంగు వస్త్రాలు మాత్రం అమావాస్య రోజు నిషిద్ధం. ఇక ముఖ్యంగా ఆ మహాలక్ష్మీదేవికి ప్రత్యేకించి ఎర్ర పూలతోటి అలంకరించి అమ్మవారికి దీపాన్ని వెలిగించండి. ఇలా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. ఈ విధంగా మీ యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా ముగిసిన తర్వాత చక్కగా ఇల్లంతా కూడా మీరు ఆల్రెడీ ఉదయం పూటే కాస్త బక్కీటు నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా కూడా తుడిచేసుకోండి పూజకు ముందే. ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాతనే పూజ చేసుకోండి. పూజా కార్యక్రమం కూడా ముగిసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపాన్ని కానీ సాంబ్రాణి పొగని కానీ వెయ్యండి. ఈ యొక్క సాంబ్రాణి పొగ కానీ ధూపాన్ని కానీ వేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక మన ఇంట్లో మూల మూలలలో నకారాత్మక శక్తులు అనేవి దాగి ఉంటాయి. ఇంట్లో మనకి గొడవలు అవుతున్నా, మనశ్శాంతి లేకుండా ఉన్నా, లేదంటే పెద్దలు పిల్లలు చెప్పిన మాట అంటే పెద్దలు చెప్పిన మాట పిల్లలు వినకపోయినా కానీ, తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా కానీ, ఈ యొక్క చిన్న చిన్న గొడవలన్నీ కూడా ఈ యొక్క నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంటాం. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉండటం వల్ల ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోవాలి అంటే సాంబ్రాణి పొగ చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు వేసుకునే ఆ పొగకి చాలా శక్తి ఉంటుంది, గుర్తుంచుకోండి. స్నానం చేసుకునే నీటిలో కుదిరితే కాస్త వేపాకును వేసుకుని స్నానం చేయండి. ఇక వేప చెట్టు విషయానికి వస్తే మన పూర్వీకులలో మనం వెనకటి తరంకి వెళ్ళి చూస్తే 2-3 తరాల అమ్మమ్మలు, నానమ్మలు, వాళ్ళ అమ్మ వాళ్ళ విషయానికి అటు వెళ్ళి చూస్తే ఇంటింటికి ఒక వేప చెట్టు ఉండేది అప్పటి రోజుల్లో. చక్కగా ఇంటి బయట ఆవరణంలో ఒక వేప చెట్టు ఉంటే చక్కగా పనులన్నీ చేసుకొని సాయంత్రానికి అలసిపోయి ఆ వేప చెట్టు కింద నిద్రపోతే ఎంతో హాయిగా నిద్రపట్టేది. ఆ వేప చెట్టు గాలి మనం పీలిస్తే మనకి ఎంతో ఆరోగ్యకరం. అంతేకాకుండా సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా, లక్ష్మీనారాయణుల స్వరూపంగా వేప చెట్టుని మనం భావిస్తూ ఉంటాము. అంటే వేప చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఆ యొక్క మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఆ యొక్క వెనకటి రోజుల్లో గమనించినట్లయితే మన అమ్మమ్మలు, నానమ్మలు, వాళ్ళమ్మలు వీళ్ళందరూ కూడా అంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం కూడా అదే. ఇప్పుడున్న రోజుల్లో అయితే ఇంటికి ఒక చెట్టు కాదు కదా, ఒక మొక్క కూడా ఉండే అవకాశమే లేదు. కాబట్టే ఇన్ని అనారోగ్య సమస్యలు, ఇన్ని బాధలు అనేవి మనం పడుతున్నాము. ఈ యొక్క వేప చెట్టు అనేది మనకి ప్రతి దాంట్లో కూడా, ఆకులో, కొమ్మలో, కాండంలో ప్రతి దాంట్లో కూడా ఔషధ గుణాలు ఉంటాయి. అంతేకాకుండా ఎవరి ఇంటి ముందైతే వేప చెట్టు ఉంటుందో వారి ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి అంతా కూడా ఎప్పటికప్పుడు పూర్తిగా ఆ వేప గాలి లోపలికి వెళ్ళినప్పుడల్లా కూడా ఆ నెగిటివ్ శక్తి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ముఖ్యంగా పళ్ళు తోముకోవడానికి, అంతేకాకుండా పిల్లలకి ఏదన్నా స్కిన్ ఎలర్జీస్ వస్తే ఆ వేపాకును ముద్దగా నూరి ఆ వేపాకును ఒళ్ళంతా రాస్తే కూడా స్కిన్ ఎలర్జీస్ అన్నీ తగ్గిపోతాయి. అయితే ఈ వేప చెట్టు కింద ఏం పడేయాలి అన్న విషయానికి వస్తే ముందుగా మీరు ఒక తెల్లటి కాగితాన్ని తీసుకోండి. ఆ తెల్లటి కాగితం మీద ఎర్రటి పెన్నుతో మీ యొక్క సమస్య ఏంటో రాయండి. మీ యొక్క అంటే నాకు ఎక్కడి నుంచి డబ్బు రావాలి, లేదా నాకు ఆరోగ్యం బాగుండాలి, మా భార్యాభర్తల బంధం బాగుండాలి, మా పిల్లలు చెప్పిన మాట వినాలి, మా పిల్లలకు ఉద్యోగం రావాలి, ఇలా మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య రాయండి. తర్వాత ఆ కాగితం మీద చిన్న బెల్లం ముక్కని పెట్టండి. తరువాత చిటికెడు పసుపును వేయండి. బెల్లం అనేది మనకి చాలా చాలా శక్తివంతమైనదండి. మనకి అమృతంతో సమానం అన్నమాట బెల్లం అనేది. పసుపు మనకి లక్ష్మీ స్వరూపం. తరువాత చిటికెడు కుంకుమను వేయండి. ఈ యొక్క కుంకుమ వల్ల మనకి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది, దిష్టి దోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి కుంకుమకు చాలా చాలా శక్తి ఉంటుంది. పసుపు కుంకుమ మంగళకరమైనవి. తరువాత నల్ల ఆవాలు ఒక అర స్పూన్ అనేవి వేయండి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే. ఈ యొక్క నల్ల ఆవాలు అనేవి మనల్ని పట్టి పీడిస్తున్న ఆ యొక్క దోషాలు, శాపాలు, నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీసివేయడానికి బాగా ఉపయోగపడతాయి. తరువాత 4-5 ఎండుమిర్చిని వేయండి. ఎండు మిరపకాయలు కూడా మన మీద ఉండే దిష్టి దోషాన్ని తొలగించడానికి, మన మీద అంటే మన చుట్టూ ఒక ఆరా ఉంటుందన్నమాట. ఆరా అనేది నెగిటివ్ ఎనర్జీతో ఉంటే మన మనసంతా కూడా ఎప్పుడూ గందరగోళంగా చికాకుగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగవు. ప్రతి దానికి కూడా ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. అది తొలగించడానికి ఎండుమిరపకాయలు ఉపయోగపడతాయి. ఇక రాళ్ల ఉప్పు సంగతి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది మన మీద ఏర్పడిన నెగిటివ్ శక్తిని, దృష్టి దోషాన్ని వీటన్నింటినీ కూడా తొలగించి మనం ఎప్పుడూ కూడా ఎనర్జెటిక్గా ఉండటానికి, మనం ఆరోగ్యంగా ఉండటానికి రాళ్ల ఉప్పు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సాక్షాత్తు రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం, సముద్రం నుంచి పుట్టింది. కాబట్టి ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. ఇప్పుడు అర్థమైంది కదా. ఇవన్నీ మరొక్కసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరేం చేయాలి అంటే కనుక ఇది సాయంత్రం 4:30 లోపు చేసుకోండి ఈ యొక్క పరిహారం అనేది. ఒక తెల్లటి కాగితం తీసుకొని ఎర్రటి పెన్నుతో మీ యొక్క సమస్యను రాయండి. తరువాత మీరేం చేయాలి అంటే కొంచెం బెల్లం ముక్కను పెట్టండి. పసుపు కుంకుమ చిటికెడు చిటికెడు వేయండి. తరువాత నల్ల ఆవాలను వేయండి. తరువాత 4-5 ఎండు మిర్చిని వేయండి. తరువాత రాళ్ల ఉప్పును వేయండి. ఆ విధంగా వేసిన తర్వాత దాన్ని ఒక పొట్లంలాగా మంచిగా కట్టేసేయండి. పొట్లంలాగా కట్టేసిన తర్వాత మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఈ పరిహారం చేసుకోవడానికి మీ ఇళ్లల్లో ఉండే వేప చెట్టు పనికిరాదు, గుడిలో ఉండే వేప చెట్టు పనికిరాదు, ఇళ్ళ మధ్యలో ఉండే వేప చెట్టు పనికిరాదు. రోడ్ల పక్కన ఉంటాయి కదా వేప చెట్టులు, అక్కడ ఉన్న వేప చెట్లు మాత్రమే మీకు పనికొస్తాయి అని గుర్తుంచుకోండి. అయితే మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు ఈ పొట్లాన్ని చక్కగా కట్టుకున్నారు కదా, ఈ యొక్క పొట్లాన్ని తీసుకొని ఎడం చేత్తో పట్టుకొని ఎడం చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు మీ యొక్క తల పై భాగంలో తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత దాన్ని ఇంకా మీరు వేప చెట్టు మొదట్లో పడేసేయండి. పడేసి మీ యొక్క సంకల్పం ఏదో చెప్పేసేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళకండి. కాళ్ళు చేతులు మొహము కడుక్కొని శుభ్రంగా అప్పుడు లోపలికి వెళ్ళండి. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య, కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. ఇది మీరు పడేసి ఇంటికి వచ్చే లోపే ఒక రకమైన మార్పుని మీరు గమనిస్తారు. మీరు అప్పటి వరకు ఏదో తలనొప్పిగా, ఏదో భారంగా, బరువుగా, మనసంతా చికాకుగా, బాధతో నిండిపోయిన మీ యొక్క మనసు కూడా సంతోషంగా ఉంటుందన్నమాట. ఏదో తల మీద నుంచి ఒక పెద్ద బరువు దిగిపోయినంత ఫీలింగ్ అయితే మీకు వస్తుందన్నమాట. ఇక దీని యొక్క రిజల్ట్ అనేది మీకు మంచిగా ఆ యొక్క నెక్స్ట్ రోజు నుంచి కనపడటం అనేది మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకొని చూడండి. ముఖ్యంగా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చాలా చాలా అద్భుతమైన శక్తి అనేది ఉంటుంది. అందులో మనం ఉపయోగించుకున్నవి కూడా చాలా చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఒక్కొక్క దానికి కూడా ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. మనకి వెనకటి రోజుల్లో మన పెద్దలు కూడా ఇటువంటి పరిహారాలు అనేవి చేసుకొని వారు జీవితాంతం సంతోషంగా ఆనందంగా జీవించేవారండి. ఎంతలే ఏముందిలే ఇవన్నీ మూఢనమ్మకాలులే అని చెప్పి కొట్టి పడవేయకండి. మీరు చేసుకొని చూసి దీని యొక్క రిజల్ట్ అనేది మీరు అనుభవించిన తర్వాత నిజంగా ఇది చేయడం వల్ల నా జీవితంలో గొప్ప మార్పు అనేది కలిగింది అని చెప్పి చాలా వరకు కూడా సంతోషపడతారు. మీ జీవితంలో అదృష్టాలు అనేవి అలా వస్తూనే ఉంటాయన్నమాట. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది ఈ వీడియో అనేది చూస్తారు, తెలుసుకుంటారు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.